Hi friends, welcome to Easy Competitive Exams. Friends, already నేను physics part one video చేశాను. ఎవరైనా ఆ వీడియో చూడని అంటే ఆ వీడియో చూశాక ఈ పార్ట్ టూ వీడియో చూడండి. ఈ physics problems రావు నాకు భయం అనుకున్న వాళ్ళు ఏంటంటే చాలా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఈ ఫిజిక్స్ ఫార్ములాస్ ఉంటాయి కదా, ఈ ఫార్ములాస్ అన్ని ఏంటంటే ఒక చోట రాసుకోండి. అంటే మరీ డెప్త్ గా కాకపోయినా బేసిక్స్ అన్నమాట. ఇవన్నీ ఒక చోట రాసుకోండి. ఒక చోట రాసుకున్నాక వాటి గురించి కొద్దిగా తెలుసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు F is equal to M A formula ఉంది. ఎఫ్ is equal to ఎంఏలో F అంటే ఫోర్స్, ఎం అంటే మాస్, ఏ అంటే యాక్సలరేషన్. అలా డెఫినేషన్ లాగానే తెలుసుకోండి. నెక్స్ట్ వన్ ఏంటంటే ఆ ఫార్ములాకి సంబంధించిన యూనిట్స్ ని ఒక చోట రాసుకోండి. అదేంటి యూనిట్స్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఉపయోగపడతాయి అని అనుకోవచ్చు. చూడండి, కొన్ని ప్రాబ్లమ్స్ లో మీరు ఏంటంటే ఎలా ఇస్తాడంటే ఇండైరెక్ట్ గా ఇస్తాడు. అంటే ఇప్పుడు force is equal to hundred newtons అనుకుందాం. Next mass equal to twenty grams అనుకుందాం. అక్కడ ఫోర్స్ ఇక్కడ mass, okay, F is equal to M A formula use చేయొచ్చు అని మీకు అర్థమవుతుంది. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ లో ఏంటంటే ఫోర్స్ అని ఇవ్వడు, మాస్ అని ఇవ్వడు, just hundred newtons twenty grams అని ఇస్తాడు. ఆ సమయంలో మీకు యూనిట్స్ యూజ్ అవుతాయి అనమాట. ఆ యూనిట్స్ ని బట్టి మీరు ఏంటంటే ఏమి ఇచ్చిందని అర్థం చేసుకొని ఏది ఫైండ్ అవుట్ చేయాలని కూడా అర్థమవుతుంది. సో యూనిట్స్ వల్ల ఇది బెనిఫిట్ అనమాట. అది కాకుండా ఏంటంటే ఒక్కోసారి యూనిట్స్ ఒక మార్క్ రావచ్చు మీకు. సో యూనిట్స్ కూడా అడుగుతుంది, దేనికి ఏ యూనిట్ అనేది కూడా అడుగుతుంది కాబట్టి అక్కడ మీకు ఒక మార్క్ రావచ్చు. సో సింపుల్ గా మీకు రివిజన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఇండైరెక్ట్ గా ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు యూనిట్స్ ని బట్టి మీరు ప్రాబ్లమ్ ఎలా చేయొచ్చు అనేది కూడా ఒకటి అర్థమవుతుంది. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మినిమం డెఫినేషన్స్ తెలియాలి. అంటే ఇప్పుడు for example kinetic energy, potential energy తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏంటంటే ఒక వస్తువు అనేది పైకి విసిరేసినప్పుడు, ఒక ఒక వస్తువు అనేది ఇలా పైకి విసిరేస్తే అప్పుడు మనం కొంత బలం అనేది కంపల్సరీగా ప్రయోగించాలి కదా. ఆ బలం ఏంటంటే కనుక కైనటిక్ ఎనర్జీ అన్నట్టు. అంటే ఇప్పుడు కైనటిక్ ఎనర్జీ అంటే గతిశక్తి అంటే ఏంటి? గమనంలో ఉన్న వస్తువుని గమనంలో ఉన్న వస్తువును మనం గతిశక్తి అంటాం. ఏది ఏ పని చేయట్లే స్థిరంగా ఇలా ఉంటుంది అంటే అప్పుడు మనం స్థితి శక్తి అంటాం, పొటెన్షియల్ ఎనర్జీ అంటాం. ఓకేనా? సో దీన్ని బట్టి ఏంటంటే ఈ డెఫినేషన్స్ బట్టి ఏంటంటే మనం కొద్దిగా డయాగ్రామ్, ఫిజిక్స్ లో డయాగ్రామ్ ని మనం అలా ఇమాజిన్ చేసుకోవచ్చు అనమాట. మరి గమనంలో అంటే మూవ్ అవుతున్న వస్తువుని మనం గతిశక్తి అంటారు అని తెలియకపోతే, మినిమం ఆ బేసిస్ కూడా తెలియకపోతే మనం ప్రాబ్లమ్స్ ఎలా చేస్తాం? సో అది కూడా తెలుసుకోవాలన్నమాట. మూడింటి మీద అవగాహన వచ్చిన తర్వాత మనం డైలీ కాసేపు physics problems ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏంటంటే ఆ ప్రాబ్లమ్ ని మాత్రం ప్రాబ్లం లాగా చూడకుండా ఏంటంటే డైలీ లైఫ్ తో కనెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం డాబా మీద నుంచి ఒక రాయి విసిరేసినప్పుడు అక్కడ మనం బలం ప్రయోగించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఇలా అంటే ఏంటంటే ఆ రాయి కింద పడిపోతుంది కదా. సో అప్పుడు ఏంటంటే మనం ఏ బలం ప్రయోగించాల్సిన అవసరం లేదు కాబట్టి ఇనిషియల్ వెలాసిటీ అప్పుడు జీరో అవుతుంది.
ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఆ రాయి పడుతూ ఉన్నప్పుడు ఏంటంటే అది గమనంలో ఉంది కదా, అప్పుడు మన కైనటిక్ ఎనర్జీ అనేది వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే అది కింద పడిపోతుంది కదా, అప్పుడు తనకి ఏ బలం ప్రయోగించాల్సిన అవసరం లేదు, అది కింద పడిపోతుంది కాబట్టి అప్పుడు మనకి పొటెన్షియల్ ఎనర్జీ వర్కౌట్ అవుతుంది. అంటే ఎలా అయినా physics problems ఏంటంటే మన డైలీ లైఫ్ తో కనెక్ట్ చేసుకోవాలి. మనం ఇలా చేయడం వల్ల ఏంటంటే మీరు physics problems అంటే భయం పోతుంది ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం.
వన్ ఫార్టీల వోల్టేజ్ టెన్ ఓంల నిరోధకం ద్వారా ప్రవహించినట్లయితే విద్యుత్ ప్రవాహాన్ని లెక్కించండి అంటుంది. వి is equal to ఎంత? One forty. R is equal to resistance R is equal to ఎంత? Ten ohms. ఒక ప్రవహించినట్లయితే విద్యుత్ ప్రవాహాన్ని లెక్కించండి అని అంటుంది. అంటే I is equal to ఎంత అంటుంది. ఈ మూడింటికి రిలేషన్ ఏంటిది? So V is equal to I R కదా. So V is equal to I R. V is equal to ఎంత? One forty is equal to I కనుక్కోవాలి కాబట్టి I into are అంటే ఎంత? టెన్. సో జీరోకి జీరోకి cancel, I is equal to fourteen amperes. Okay, fourteen amperes. ఒక ట్రాన్స్ఫార్మర్ వెయ్యి ప్రాథమిక చుట్టాలను కలిగి ఉంది. ఇది రెండు వందల యాభై వోల్టుల ఏసీ విద్యుత్ సరఫరాతో అనుసంధానించబడి ఉంది. నాలుగు వందల వోల్టుల ద్వితీయ అవుట్పుట్ వోల్టేజ్ పొందడానికి ద్వితీయ చుట్టల సంఖ్య ఎంత అంటుంది. సో ట్రాన్స్ఫార్మర్ గురించి తెలిస్తే చాలా ఈజీగా చేసేయచ్చు ఈ ప్రాబ్లం, కానీ ఒక చిన్న ఎగ్జాంపుల్ తో మీకు అర్థమయ్యేటట్టు చేస్తాను చూడండి. ఇది ఒక ట్రాన్స్ఫార్మర్ అనుకుందాం, ఓకేనా? ఈ ట్రాన్స్ఫార్మర్ ఏంటంటే ప్రాథమిక చుట్టను వెయ్యి ప్రాథమిక చుట్టను కలిగి ఉందంట. సో ప్రతి ట్రాన్స్ఫార్మర్ ఏంటంటే ఒక కోర్తో రెడీ అవుతుంది. సో ఇలా రింగులు చుట్టబడి ఉంటుంది. ఈ రింగులు ఏంటంటే కాపర్తో రెడీ అవుతాయి. ఇలాంటి రింగులు ఎన్ని ఉన్నాయంట ప్రాథమిక చుట్టాలని? ఇటువైపు ఇది ప్రైమరీ అనుకుంటే థౌజండ్ ఉన్నాయంట. ఓకే, ఈ రింగ్స్ ఎన్ని ఉన్నాయంటే థౌజండ్ ఉన్నాయి. ఓకే, ఎంత వోల్టేజ్ కరెంట్ అంటే ఈ ప్రైమరీ దానికి టూ ఫిఫ్టీ వోల్టేజ్ ఇన్పుట్ అనమాట. ఓకే, ఇన్పుట్ ఎంత? Two fifty. ఈ టూ ఫిఫ్టీ వోల్టేజ్ ఇన్పుట్ ను ఉపయోగించి అవుట్పుట్ ఎంత వస్తుంది? ఫోర్ హండ్రెడ్ వోల్టేజ్ వస్తుందంట. ఫోర్ హండ్రెడ్ వోల్టేజ్ వస్తుంది. ఓకే, అయితే ఈ ద్వితీయ చుట్టల సంఖ్య ఎంత అంటుండు. ఓకే, దీనికి ఎన్ని చుట్టలు, ఈ కోర్ ఉంది కదా, సో ఇలాంటి ఎన్ని రింగ్స్ కావాలి అని అంటుండు. ఓకేనా, ఈ రింగ్స్ కనుక్కోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ తక్కువ, దీన్ని ఏ ట్రాన్స్ఫార్మర్ అంటారు? స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ అంటారు. ఈజీ చెప్పొచ్చు. ఎందుకు? ఇక్కడ టూ ఫిఫ్టీ వోల్టేజ్ ఉంది, ఇక్కడ ఫోర్ ఫోర్ హండ్రెడ్ వోల్టేజ్ ఉంది. అంటే తక్కువ నుంచి ఎక్కువకి ప్రయాణిస్తుంది, దాన్ని ఏమంటారు? స్టెప్ అప్ అంటారు. సో ఎక్కువ నుంచి తక్కువకి అయితే మాత్రం స్టెప్ డౌన్ అంటారు. ఇది సెకండరీ ట్రాన్స్ఫార్మర్. ఓకేనా, step up step up transformer ఇది. ఓకేనా, సో ఇక్కడ థౌసండ్ రింగ్స్ ఉన్నాయి, మరి ఇక్కడ ఎన్ని రింగ్స్ కావాలి ఫోర్ హండ్రెడ్ వోల్టేజ్ రావడానికి అన్నది ఇక్కడ క్వశ్చన్ అనమాట. ఓకేనా, సో ఈ ఫార్ములా ఏంటి, దేనికైనా కానీ స్టెప్ అప్ అయినా స్టెప్ డౌన్ అయినా, సో ఎన్ వన్ బై అంటే నెంబర్ ఆఫ్ కాయిల్స్ అనమాట. Number of coils by N one by N two is equal to V one by voltage కదా, V one by V two అనమాట. ఓకేనా? ఎన్ వన్ ఎంత? థౌజండ్ కదా, థౌజండ్. మనకి ఎన్ టూ తెలియదు. ఓకేనా? ఇది తెలియదు కదా. ఓకే, వి వన్ ఎంత వచ్చింది మనకి? వి వన్ ఎంత? Two fifty. Okay, మరి వి టూ ఎంత? Four hundred. Two fifty one sir, two fifty four sir. So N two is equal to four four sir sixteen, sixteen hundred coils కావాలన్నమాట. ఓకేనా? ఇలా రౌండ్స్ చుట్టుబడి ఉన్నాయి కదా, అది ఎన్ని కావాలంటే సిక్స్టీన్ హండ్రెడ్ కావాలంట. ఓకేనా? ఒక తరంగం ఒక డోలనాన్ని పూర్తి చేయడానికి పట్టే కాల వ్యవధి zero point zero four seconds అయినా ఆ తరంగం యొక్క పౌనపుణ్యం ఎంత అని అంటుండు. ఫర్ ఎగ్జాంపుల్ అసలు డోలనం అంటే ఒకసారి చూద్దాం. ఇప్పుడు గోడ గడియారం ఉంటుంది కదా, గోడ గడియారంలో ఎట్లా అది ఎలా వెళ్తుంది? సో ఇక్కడ నుంచి ఏ నుంచి ఇది బికి ఇలా వెళ్తుంది, అవునా? ఏ నుంచి బికి ఒక డోలనం అనుకుంటే, మళ్ళీ బి నుంచి ఏకి, మళ్ళీ ఏ నుంచి బికి, బి నుంచి ఏకి ఇలా వెళ్తుంది కదా. అలా వీటిని ఏమంటారు? డోలనాలు అంటారు. అలా ఏంటంటే ఏ నుంచి బికి ఒక్కసారి వెళ్ళడాన్ని ఒక డోలనం అంటారు. ఏ నుంచి బికి వెళ్ళడానికి ఆ టైం ఎంత అంటే జీరో పాయింట్ జీరో ఫోర్ ఒక్కసారి వెళ్ళడానికి ఒక డోలనానికి అన్నట్టు zero point zero four seconds అంట. మరి ఇక్కడ పౌనపుణ్యానికి టైంకి రిలేషన్ ఏంటది? సో పౌనపుణ్యం F is equal to one by T, అవునది ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్ గా ఉంటుంది అనమాట. సో ఎఫ్ టీకి విలోమానుపాతంలో, టీకి ఎఫ్ విలోమానుపాతంలో ఉంటుంది. ఓకేనా? So F is equal to ఇప్పుడు టైం ఎంత? Zero point zero four seconds. So దీన్ని ఎలా రాసుకోవచ్చు? ఫోర్ బై హండ్రెడ్ కదా, ఫోర్ బై హండ్రెడ్ రాసుకోవచ్చు. So hundred by four, four one జర్ four twenty five జర్, F is equal to twenty five hertz అనమాట. ఓకేనా? అంతే, సింపుల్. నెక్స్ట్, ఒక కటకం యొక్క సామర్థ్యం minus two point five zero అయినా దాని నాభ్యంతర పొడవు ఎంత అంటుంది. ఆల్రెడీ మనం పార్ట్ వన్ చూసాం. సో పార్ట్ వన్ లో ఏంటిది? ఎఫ్ అనుకున్న focal length F is equal to one by P కదా. ఓకేనా? సో ఇది ఏంటంటే మీటర్స్ లో ఇచ్చినప్పుడు, ఇది మీటర్స్ లో ఇచ్చినప్పుడు ఈ ఫార్ములా యూజ్ చేయండి. ఓకేనా? సెంటీమీటర్ లో ఇచ్చినప్పుడు మాత్రం హండ్రెడ్ బై పి యూజ్ చేయండి. ఓకే, ఇది సెంటీమీటర్ లో ఇచ్చినప్పుడు. ఇది ఇప్పుడు మీటర్ లో ఉన్నదాన్ని మనం సెంటీమీటర్ లో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. కానీ ఇది యూజ్ చేస్తే ఏంటంటే, ఈ ఫార్ములా యూజ్ చేస్తే ఏంటంటే ఒక్క స్టెప్ లో మనకు ఆన్సర్ అయిపోతుంది అనమాట. ఓకేనా? దీనిలో కూడా మీరు మీటర్స్ వచ్చిన తర్వాత దాన్ని సెంటీమీటర్ లో కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది దీనివల్ల ఏంటంటే ఒకే ఒక స్టెప్ తో అయిపోతుంది. ఓకే, ఇప్పుడు చూద్దాం కటకం యొక్క సామర్థ్యం ఎంత అని అంటుండు. కటకం యొక్క సామర్థ్యం ఎంత అంటుండు? మైనస్ టూ పాయింట్ ఫైవ్ అంటుండు. మైనస్ అంటే మనం ఆల్రెడీ పార్ట్ వన్ వీడియోలో తెలుసుకున్నాం. ఏంటిది మైనస్ అంటే? అది పుటాకార దర్పణం అన్నట్టు. ఓకేనా? So P is equal to ఎంత? Minus two point five zero. Okay, so నాభ్యంతర పొడవు అంటే focal length F is equal to ఎంత?
So F is equal to one by P అనమాట. అంటే minus one by minus one by two point five. Okay, two point five కదా. సో ఎట్లా రాసుకోవచ్చు? ట్వంటీ ఫైవ్ బై టెన్ ఎలా రాసుకోవచ్చు? Ten by twenty five, five two జర్ five five జర్. So ఎంత వస్తుంది? Minus zero point zero four ఎంత మీటర్స్ అనమాట. ఎందుకు మీటర్స్ అంటున్నా నేను? ఎందుకంటే ఈ ఫార్ములా యూజ్ చేసా కాబట్టి. ఓకేనా? F is equal one by P formula use చేసా కాబట్టి నేను మీటర్స్ వేసుకున్నా. If in case centimetres అన్నాడు అనుకోండి, అంటే ఆన్సర్ ప్రకారం అనమాట. ఒకవేళ సెంటీమీటర్స్ లో అన్నాడు అనుకోండి, ఈ ఫార్ములా యూజ్ చేయండి, సింపుల్ గా అయిపోతుంది. ఓకే, ఇది నెక్స్ట్ ఫార్ములా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఒక వ్యక్తి యొక్క బరువు భూమిపై ఆరు వందల న్యూటన్లు అయితే చంద్రునిపై ఎంత ఉంటుంది? చాలా చాలా ఇంపార్టెంట్, చాలా సార్లు రిపీట్ అయింది ఈ క్వశ్చన్ అయితే. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎర్త్ అనుకున్నాము, ఇది ఎర్త్, ఇది మూన్ అనుకుంటే ఈ ఎర్త్ లో ఆరో బై వంతే మూన్ అనమాట. అర్థమవుతుందా? సో ఈ ఎర్త్ లో ఆరో బై వంతు మూన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎర్త్ వెయిట్ ఎంత? ఆరు వందలు. ఆరు వందల బై ఆరు is equal to moon weight ఎంత వచ్చేసింది? ఆరు. So six hundred sir. Moon weight ఎంత ఇప్పుడు? హండ్రెడ్. అంతే. ఎంత? హండ్రెడ్. ఓకే, చాలా సార్లు రిపీట్ అయింది. ఇది ఇన్ కేస్ మనం అనుకుందాం ఒక సెవెంటీ టూ వెయిట్ ఉంది అనుకోండి, సెవెంటీ టూ వెయిట్ ఉంటే ఎర్త్ పై ఉన్నప్పుడు, సో మూన్ పై ఉండేసరికి ఎంత ఉంటుంది? Six one జర్ సిక్స్ ట్వెల్వ్ జర్ ట్వెల్వ్ అన్నట్టు మూన్ పై మన వెయిట్. ఓకేనా? అది ఏదన్నా తీసుకోండి, ఏంటంటే గనక ఆరో వంతు ఉంటుంది అనమాట మూన్ అనేది. ఎర్త్ యొక్క బరువులో ఆరో వంతు మూన్ బరువు ఉంటుంది, అంతే ఫిక్స్ కదా. బండ గుర్తు మర్చిపోవద్దు ఇక, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, పది కేజీల ద్రవ్యరాశి కలిగిన రాయిని నాలుగు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ వేగంతో విసిరినప్పుడు దానిపై ప్రయోగించిన బలం ఎంత అని అంటుండే. చూసారా, నేను అందుకనే అంటున్నాను. చూడండి ఇక్కడ ఇప్పుడు ద్రవ్యరాశి ఫోర్ టెన్ కేజెస్ ఇచ్చిండు, కానీ ఇక్కడ four meter per second square ఇచ్చిండు, కానీ ఇక్కడ యూనిట్స్ ఇచ్చిండు, కానీ అది ఏంటిదని చెప్పలేదు. చూడండి, four meter per second
Meter per second square unit.
ఉంటది, ఏకుంటది అంటే యాక్సలరేషన్ కు ఉంటుంది. చూసారా, ఇక్కడ యూనిట్స్ మాత్రమే ఇచ్చింది. అందుకని ఏంటంటే యూనిట్స్ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? ఇక్కడ ఎఫ్ బలం ఇచ్చింది. ఎఫ్ is కూడా ఇప్పుడు ఎట్లా చెప్పొచ్చు? ఎం ద్రవ్యరాశి ఇంటూ ఇదేంటి యాక్సలరేషన్ ఏ. ఓకేనా? చూడండి ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది ఎఫ్ is to MA అని. ఒకవేళ ఇక్కడ కూడా బలం ఒకటి ఇస్తాడు, ఒకంటే ఫోర్స్ కనుక్కోమంటాడు, ఇక్కడ మాస్ అని కూడా ఇవ్వడు, అప్పుడు ఎలా పరిస్థితి? అందుకని ఏంటంటే మీరు యూనిట్స్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. Okay, F is equal to M ఎంత? టెన్, ఫోర్ కేజెస్ అంతే, టెన్ ఫోర్ జర్ ఫార్టీ, ఫార్టీ న్యూటన్స్ అంతే F is equal to. Okay, ఐదు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ చూసారా? ఐదు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అంటే ఏమి ఇచ్చిండు ఇక్కడ? ఏ ఇచ్చిండు acceleration. Five meter per second square వద్ద టూ కేజీ ద్రవ్యరాశి ఆరు two meter per second square వద్ద ఫోర్ కేజీల ద్రవ్యరాశికి త్వరణం కలిగించడానికి దేనికి ఎక్కువ బలం అవసరం? ఇది ఒకసారి మీరు ఆన్సర్ కామెంట్ చేయండి. ఓకే, రెండింటికి F is equal to M A formula, దీనికి F is equal to M A formula, ఈ రెండింటికి కూడా F is equal to M A formula use చేయండి. సో దేనికి ఎక్కువ బలం ఉంటుంది అంటే ఫస్ట్ దానికి సెకండ్ దానికి అనేది మీరు ఆన్సర్ కమెంట్ చేయండి. ఓకేనా? ఇది జస్ట్ ఏ ఏ ఫార్ములా యూజ్ చేయాలి? F is equal to M A formula use చేయాలి. ఓకే, కంపల్సరీగా ఆన్సర్ కమెంట్ చేయండి. మీటర్ పర్ సెకండ్ వేగంతో తుపాకీని కాల్చినప్పుడు దానిలో ఉండే ఇరవై కేజీ బుల్లెట్ యొక్క ద్రవ్య వేగాన్ని లెక్కించండి. అంటే ఏమంటే మూమెంటం అనమాట. So momentum is equal to M is equal to small m into S, అవునా? So capital M is equal to small m ఎంత? ట్వంటీ కేజీ అనమాట. ట్వంటీ కేజీ ఇచ్చింది ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ట్వంటీ కేజీ ఇంటూ ఎస్ ఎంత? Hundred meter per second. Okay, ఇది మీటర్ పర్ సెకండ్ లో ఉంది, ఇది కేజీలో ఉంది. దీన్ని ఇక్కడ గ్రామ్స్ లో చేంజ్ చేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ కిలోమీటర్ పర్ అవర్ ఉంటే అది వేరు, అది పెద్ద కిలోమీటర్ పర్ అవర్ ఇలా ఉంటే ఏంటంటే అది వేరు, అది పెద్దది. సో ఇది కూడా బిగ్ వాల్యూ కాబట్టి సెట్ అయిపోయింది. కానీ ఇక్కడ చిన్నది ఉంది, ఇక్కడ పెద్దది ఉంది కాబట్టి దీనిని ఏంటంటే గ్రామ్స్ లో చేంజ్ చేసుకోవాలి ఇంటూ హండ్రెడ్. ఓకే, ఈ టూ జీరోస్ ఈ టూ జీరోస్ క్యాన్సిల్, ఈ వన్ జీరోకి one zero cancel, capital M is equal two అనమాట. అంతే, సింపుల్. ఓకే, ఫార్ములాస్ అన్ని ఒక చోట రాసుకోండి, ఇది మర్చిపోవద్దు. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఒక వస్తువు భూమి యొక్క ఉపరితలంపై పది కేజీల బరువు కలిగి ఉంటుంది. ఆ వస్తువును భూమధ్య రేఖ వద్దకు భూమధ్య రేఖ వద్దకు తీసుకువెళ్ళినప్పుడు దాని బరువు ఎంత? ఫర్ ఎగ్జాంపుల్ ఇది భూమి వద్ద అనుకుంటే భూమి వద్ద అంట టెన్ కేజెస్ ఉంది. ఓకే, బానే ఉంది. కానీ భూమధ్య రేఖ వద్ద మాత్రం ఎంత ఉంటుంది? ఏ వస్తువైనా ఈవెన్ అది మనమైనా కానీ, ఒకవేళ మనం ఒక సెవెంటీ కేజెస్ ఉంటే మాత్రం మనమైనా కానీ ఈ భూమధ్య రేఖ వద్దకు వెళ్ళిపోయేసరికి మన వెయిట్ ఎంత ఉంటుంది? జీరో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, జీరో. ఓకే, జీరో ఉంటుంది భూమధ్య రేఖ వద్ద. అదే పోల్స్ వద్ద, ఇన్ కేస్ ఎగ్జామ్ లో ఇది కూడా అడిగితే కనుక పోల్స్ వద్ద అయితే మాత్రం మాక్సిమం ఉంటుంది అనమాట. మాక్సిమం ఉంటుంది, గరిష్టంగా ఉంటుంది అనమాట. అంటే ఎంత? మనం సెవెంటీ కేజెస్ అనుకుంటే ఒక ఎయిటీ కేజెస్, నైన్టీ కేజెస్ అంటే ఉండాల్సిన బరువు కంటే ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండదు, కానీ జీరో కూడా ఉండదు. ఉండాల్సిన బరువు కంటే ఎక్కువ ఉంటుంది. ఓకేనా? పోల్స్ వద్ద అయితే ఎక్కువ ఉంటుంది. అదే కనుక భూమధ్య రేఖ వద్ద అయితే జీరో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి. నైన్టీన్ పాయింట్ సిక్స్ మీటర్ల ఎత్తు గల టవర్ పై నుండి ఒక రాయిని వదిలినప్పుడు ఆ రాయి యొక్క తుది వేగాన్ని లెక్కించండి. నేను ఇదే అంటున్నాను చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టవర్ ఉంది అనుకోండి, ఈ టవర్ పై నుంచి ఒక రాయిని వదిలినాం, ఒక రాయిని ఫర్ ఎగ్జాంపుల్ మనమే అనుకుందాం, ఒక రాయిని అనేది వదిలినాం.
వదిలినప్పుడు ఈ వదిలినప్పుడు ఆ రాయి యొక్క తుది వేగం ఉంటుంది కదా, ఈ తుది వేగం ఎంత అని అంటుండు. ఓకేనా? ఇది యు అనుకుంటే ఇది తుది వేగం ఎంత అని అంటుండు. సో ఈ టవర్ యొక్క ఎత్తు అంట, ఈ టవర్ యొక్క ఎత్తు ఎంత? నైన్టీన్ పాయింట్ సిక్స్ మీటర్స్. ఓకేనా? ఇప్పుడు ఈ ఫైనల్ గా వచ్చింది చూసారా, ఈ వేగం కావాలనుకో కావాలంట. మరి ఇక్కడ ఫ్రీగా వదిలేసినాం కదా మనం, ఇక్కడ రాయిని ఏంటంటే మనం ఇక్కడ ఫ్రీగా వదిలేసినాం, ఫ్రీగా వదిలేసినాం కాబట్టి ఇక్కడ ఏ బలం ప్రయోగించాల్సిన అవసరం లేదు. అప్పుడు ఏంటంటే you equal zero అవుతుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటి? V square minus U square equal to two G H. మర్చిపోవద్దు, ఫార్ములాస్ అన్ని ఒక చోట రాసుకోండి. ఓకేనా? ఎప్పుడు ఇది మనం పైన ఉన్నప్పుడు ఒక టెర్రస్ మీద నుంచి లేకపోతే ఒక గోడ మీద నుంచి అయినా ఏంటంటే మనం రాయిని ఇలా వదిలినప్పుడు అప్పుడు ఈ ఫార్ములా యూజ్ చేయాలి. కానీ పార్ట్ వన్ వీడియోలో చూసాం already, equal to V is equal to U plus A T formula. అది ఎప్పుడు ఉపయోగించాలి గుర్తుపెట్టుకోండి, అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అందుకనే పార్ట్ వన్ చూసాక పార్ట్ టూ చూడండి. ఓకేనా? సో అది ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక బాయ్ ఉన్నాడు అనుకుందాం. ఈ బాయ్ ఏంటంటే బలంగా బాల్ ని ఇలా త్రో చేసిండు. ఒకవేళ త్రో చేస్తే ఇక్కడ మాత్రం బలం కంపల్సరీగా ఉపయోగించాలి. ఓకేనా? ఇక్కడ మాత్రం కంపల్సరీ బలం అనేది ఎంతో కొంత ఉపయోగించాలి. అప్పుడు మాత్రమే ఏంటంటే అది పైకి పోతుంది కదా బాల్, అప్పుడు వేరే ఫార్ములా. అప్పుడు ఏ ఫార్ములా అంటే ఇది. ఒకవేళ ఇక్కడ నుంచి మాత్రం బాల్ ఏంటంటే ఫ్రీగా త్రో ఫ్రీగా వదిలేసేయచ్చు కదా, అప్పుడు మాత్రం ఫార్ములా ఏంటంటే ఇదనమాట. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ మనం బలం ప్రయోగించాలి, బాగా ప్రయోగించాలి కాబట్టి ప్రయోగిస్తేనే పైకి వెళ్తుంది కాబట్టి బాల్ అనేది. అప్పుడు ఏంటంటే V is equal U plus A T ఈ ఫార్ములా. ఓకేనా? ఇక్కడ ఏంటంటే పైనుంచి మనం ఫ్రీగా వదిలేయచ్చు, ఏ బలం ప్రయోగించాల్సిన అవసరం లేదు కాబట్టి అప్పుడు ఈ ఫార్ములా యూజ్ చేయాలి. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఫార్ములాస్ అన్న చోట రాసుకోండి. పార్ట్ వన్ చూసాక పార్ట్ టూ చూడండి. ఓకేనా? ఇప్పుడు మనకి వి స్క్వేర్ కావాలి, ఇది కావాలి మనకి. Okay, V square is equal to two G H plus V square. ఓకేనా? టూ ఇంటూ మనకు జీ ఇచ్చిందా? ఇవ్వలేదు కాబట్టి మనం ఏంటిది గుర్తుపెట్టుకోవాల్సింది ఇది nine point eight into H ఎంత nineteen point six plus U square అంతా మనం ఫ్రీగా వదిలేస్తున్నాం, ఏ బలం ప్రయోగించాల్సిన అవసరం లేదు కదా, కాబట్టి zero. V square is equal to, మీరు గుడ్డిగా పోవద్దు, మొత్తం లెక్క మొత్తం చేయకూడదు. ఓకేనా? So nine point eight into two ఎంత? నైన్టీన్ పాయింట్ సిక్స్. అవునా? ఇక్కడ కూడా నైన్టీన్ పాయింట్ సిక్స్ ఉంది. Okay, V square is equal to nineteen point six whole square రాసుకోవచ్చుగా simple గా, దీనికి దీనికి క్యాన్సిల్ అయిపోతుంది. V is equal to nineteen point six meter per second.
వీటికి సంబంధించిన పీడిఎఫ్ కింద డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, దాంట్లో నుంచి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.